ఎత్తిన రోజులు అవి భూస్వాముల. అయితే ఆ పటువారి మా అయ్య రఘుపతి చదువారి పటువారి గారి మాటలు విని ఆయన బిడ్డ నాతో అదే స్కూల్లో చదువుకున్నది. ఆ స్కూల్లో నేను స్కూల్ ఫస్ట్, నాకంటే ముందు ఆమెకు వచ్చినాయి. నాతో పాటు ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకున్నది. ఈ బ్రాహ్మణ పెత్తనము మనకు చదువు రాకుండా చేసిన దాన్ని నాశనం చేసి కంచ కట్టయ్య పటువారిని సంపుతాని బెదిరించేపాటికే ఇవాళ కంచ ఐలయ్య ఒక మేధావో గీదావో ఉన్నాడు అంటే ఆ పోరాటం చేయబట్టి, ఆ పోరాటం చేయబట్టి. కనుక ఇప్పుడు ఈ పెద్దలంతా వస్తారు, అక్కడ కంచ కట్టయ్యకు దండలేస్తారు, పువ్వులు వేస్తారు. ఆ తర్వాత ఆయన కోసం రాసిన ప్లేక్, ఇంగ్లీష్లో రాసిన ప్లేక్, ఆ ప్లేకును మనకంటే వీళ్ళు దూరంగా ఉన్నారా ఇంకా? Are they very near? Okay. ఆ ఆ ప్లేకును ఓపెన్ చేసిన తర్వాత సరే వాళ్ళు రాకపోతే నేనే చదువుతాను. ముందుగాల ఈ దీనికి అందరు వచ్చి జోసెఫ్ డిసూజా, కొల్లూరు సత్య గారు, తర్వాత యాదవ్ గారు అందరు వచ్చి అందరం ఇక్కడికి రండి. దీనికి
ఒకరి తర్వాత ఒకరు పూల నివాళులు అర్పించవలసిందిగా కోరుకుంటున్నాం. కోయిలా నువ్వు పాడవే కంచ కట్టయ్య పాట, నల్ల కోయిలా రాగమెత్తవే నీ బంగారి నోట.
కోయిలా నువ్వు పాడవే కట్టయ్య పాట, నల్ల కోయిలా రాగమెత్తవే నీ బంగారి నోట.
కోయిలా నువ్వు పాడవే కంచ కట్టయ్య పాట, నల్ల కోయిలా రాగమెత్తవే నీ బంగారి నోట.
కోయిలా నువ్వు పాడవే కట్టయ్య పాట, నల్ల కోయిలా రాగమెత్తవే నీ బంగారి నోట.
పాపపేట ఊరిలో మంచి మనసు గల్లవాడే అన్నా,
మంచి మనసు గల్లవాడే అన్నా, మంచి మనసు గల్లవాడే అన్నా.
చదువుకున్న వాళ్ళను ఎదగాలని ప్రోత్సహించిన వాడే,
ఎదగాలని ప్రోత్సహించిన వాడు, ఎదగాలని ప్రోత్సహించిన వాడు.
సైన్స్ మనిషిగా పాపయ్య పేట పేరు తెస్తివే అన్నా,
పేరు తెస్తివే.
తమ్ముడు ఐలయ్యను నువ్వు మేధావిగా మాకు చూపెదివో అన్నా.
కోయిలా నువ్వు పాడవే కట్టయ్య పాట, నల్ల కోయిలా రాగమెత్తవే నీ బంగారి నోట. కోయిలా నువ్వు పాడవే కట్టయ్య పాట, నల్ల కోయిలా రాగమెత్తవే నీ బంగారి నోట.
తమ్ముడు ఎదుగుదలకు వెనక ఉండి ప్రోత్సహించిన వాడు,
వెనక ఉండి ప్రోత్సహించిన వాడు, వెనక ఉండి ప్రోత్సహించిన వాడు,
తమ్ముడి ఎదుగుదలకు వెనక ఉండి ప్రోత్సహించిన వాడే,
వెనక ఉండి ప్రోత్సహించిన వాడు, వెనక ఉండి ప్రోత్సహించిన వాడు.
నలభై ఆరు ఏళ్ళు అన్నా సైన్స్ మనిషిగా జీవించి,
సైన్స్ మనిషిగా జీవించి, సైన్స్ మనిషిగా జీవించి,
పాపపేట ఊరిలోన ఉన్నత స్థాయిలో ఉన్నావన్నా,
ఉన్నత స్థాయిలో ఉన్నావన్నా, ఉన్నత స్థాయిలో ఉన్నావన్నా.
అందరినీ విడిచి నువ్వు వెళ్ళిపోయినవా, వెళ్ళిపోయినవా, మదిలో నిన్ను ఎప్పుడు మేము తలుసుకుంటమే అన్నా, తలుసుకుంటమే.
కోయిలా నువ్వు పాడవే కట్టయ్య పాట, నల్ల కోయిలా రగమెత్తవే నీ బంగారి నోట. కోయిలా నువ్వు పాడవే కట్టయ్య పాట, నల్ల కోయిలా రగమెత్తవే నీ బంగారి నోట.
కోయిలా నువ్వు పాడవే మా కట్టన్న పాట, నల్ల కోయిలా రాగమెత్తవే నీ బంగారి నోట.
మిత్రులారా, మన వెనుకబడ్డ గ్రామాలలో, ఈ కులాలలో, ఈవెన్ అగ్ర కులాలలో కానీ బ్రాహ్మణులు, కోమట్లు, ఏ కులాలలో అయినా భర్త చచ్చిపోయినాక భార్యను ఒక స్వతంత్ర శక్తిగా చూసే అలవాటు లేదు. ఇప్పుడు మా వదిన కూడా వస్తుంది. ఆమె ఆయన భర్తకు పూలదండేసి స్టేజ్ మీద కూర్చుంటుంది. ఇది ఇది కొత్త సాంప్రదాయము. చాలా ధైర్యంగా బతికే ఆలోచన మనమందరం చేయాలి. కొల్లూరి అమృతమయి కంచభారతిని తీసుకొచ్చి వేదిక ఎక్కిస్తుంది. తర్వాత ఆయన కూతురు రమాదేవి అమెరికాలో ఉంటుంది. కొడుకు కృష్ణకాంత్, రెండో కొడుకు కంచ నరేష్, ఇక్కడ వ్యవహారం చేసే అల్లుడు మండల రవి, అంతకంటే చిన్న అతను మండల లింగమూర్తి, మూడవ అల్లుడు సురేందర్, తర్వాత ఇక్కడ మా పెద్దక్క కొడుకు సుధాకర్ అడ్వకేట్ వరంగల్ కోర్టులో అతను, తర్వాత వాళ్ళ తమ్ముడు శ్రీనివాసు, తర్వాత మా చిన్న చెల్లె కొడుకు శివాజీ, ఆమె కూతురు వసుమతి. ఆ బంధువులంతా ఇక్కడికి రండి, అత్తతో పాటు పువ్వులేసుకోవాలి.
చదువుకుంటే ఎదుగుతామని ఎంతో మనకు చెప్పినా కట్టన్న, చదువుకుంటే ఎదుగుతామని ఎంతో మనకు చెప్పినా కట్టన్నా,
ఎంతో మంది చెప్పినా కట్టన, ఎంతో మంది చెప్పినా కట్టన.
రాష్ట్రములున్న మేధావులంతా నిన్ను కలిసి వచ్చేరయ్యా.
వీరన్న మా చెల్లె కొడుకు వీరన్న, వీరన్న రావాలి. ఒక్క నిమిషం. వీరన్న వీరన్న ఎక్కడున్నా వెంటనే వచ్చేయాలి. తర్వాత శోభ వాళ్ళ పిల్లలు బుచ్చమ్మ, మా ఇంకొక బతుకున్నాక కొనుగొండి బుచ్చమ్మ, ఆమె అనారోగ్యము బాగలేక రాలేదు, వాళ్ళు కూడా అందరూ వచ్చారు. కంస కుటుంబ బంధువులు ఎవరైతున్నారో రండి.
మరణమంత వరకు కట్టన్న పుస్తకాలను ఎన్నో చదివి,
పుస్తకాలను ఎన్నో చదివి, పుస్తకాలను ఎన్నో చదివి,
మరణమంత వరకు కట్టన్న పుస్తకాలను ఎన్నో చదివి,
పుస్తకాలను ఎన్నో చదివి, పుస్తకాలను ఎన్నో చదివి.
ప్రపంచ మేధావిగా నీ తమ్ముడు ఐలయ్యను అందించి,
తమ్ముడు ఐలనను, తమ్ముడు ఐలనను.
ప్రేమగల్లా మాటలు నీవి మరువాబోమయ్యా కట్టన్న మరువాబోమయ్యా. గుండెల ఎప్పుడు రూపము నీది చిరస్థాయిగా అన్నా ఉంటావో అన్నా. ప్రేమగల్లా కుటుంబము పూలు అర్పించి నివాళి ఎప్పుడు మా మధ్యల తిరిగినోడు మనసు గల్ల మా కట్టన్న ఏడని.
పువ్వులు వేయదలుచుకున్న వాళ్ళు వచ్చేయండి. ఒక్క నిమిషం. పువ్వులు వేయదలుచుకున్న వాళ్ళు వచ్చి పువ్వులు వేసుకోండి.
దయచేసి అందరూ వేయచ్చు, ప్రతి ఒక్కరు పూలు, ఎందుకంటే తమకు పూలు ప్రతి ఒక్కరు నివాళులు అర్పించాలి.
అందరూ ఎవరైనా వచ్చి పువ్వులు వేసుకోండి. అందరూ పువ్వులు వేసుకోదలుచుకున్న వాళ్ళు వచ్చి పువ్వులు వేసి మళ్ళీ కూర్చోండి. తర్వాత అది ఓపెన్ అవుతుంది. ఇక్కడ నుంచి దాన్ని మోసుకొని పోయి ఆయనకు విగ్రహం కట్టే దగ్గర మేము పెట్టొస్తాం. ఓకే.
ఒదుగుతూ ఎదిగినోడు అంతగా మా కట్టన్న లేడు.
కంసమా కట్టనలేడు, కంసమా కట్టనలేడు.
ముగ్గురు పిల్లల విదేశాల ఉన్నత స్థాయిలో ఉంచినవాడు.
ఉన్నత చదువులు పెంచినోడు, ఉన్నత చదువులు ఉంచినోడు.
మరపురాని మాటలు నీవి మరువాబోయా అన్నా మరువాబోయా. డెబ్బై ఏళ్ళ వెనకట నువ్వు తిరగబడ్డవే, చదువు నేర్చుకోమన్నావే.
పాపయ్య పేటలోన బంధుబలగము అంతా వచ్చి ఒక్కొక్కరిగా పూలమాల నివాళి నీకు అర్పించగా, చదువులమ్మ ముద్దు బిడ్డ పంచకట్టయ్యా లేరని చెప్పి, చదువులమ్మ ముద్దు బిడ్డ పంచకట్టయ్యా లేరని చెప్పి, సైన్సుతోని బతుకుతానని నిరూపించిన నలభై ఆరు ఏళ్ళు, సైన్సుతోని బ్రతుకుతానని నిరూపించిన నలభై ఆరు ఏళ్ళు, చదువుకుంటే ఎదుగుతామని డెబ్బై ఏళ్ళ కింద పోరాడినావు. నీ కుటుంబ సభ్యులు పూలమాలతో నీ వాళ్ళు నడిపించరే, కట్టన్న నీ వాళ్ళు నడిపించరే, ఎదారినా వస్తావయ్యా మరవాలోమయో, కట్టన్న మరవాలోమయో.
ఓకే,
పాపయ్యపేట గ్రామంలో
సైన్స్ మనిషిగా కంచకట్టయ్యకు అందరూ ఇప్పుడు క్లోజ్ చేయండి. వేసుకుంటుంటే తర్వాత దాన్ని ఓపెన్ చేస్తాము. ఓపెన్ చేసిన తర్వాత కొల్లూరు సత్తయ్య గారు, నేను, తర్వాత జోసఫ్ డిసూజా, మేము మాతో పాటు ఇంకా ఇద్దరు ముగ్గురు ఆ శిలాఫలకాన్ని ఆయన ఇక్కడ స్కూల్ ఎదురుగానే ఆయన కట్టే ప్లేస్ అక్కడ ఉంటుంది, అక్కడ పెట్టి వస్తాము.
హలో.
వచ్చిన తర్వాత ప్రసాదరావు గారు ఈ గుండె ఎట్లా ఆపరేట్ చేసిండ్రు, గుండె రూపం ఎట్లుంటది, గుండె అనేది ఏ రకంగా ఉంటుంది అనేది ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రసాదరావు గారు చేసినన్ని గుండె ఆపరేషన్స్ ఎవరు చేయలే. అందుకే ఆయన నిమ్స్ హాస్పిటల్కు డైరెక్టర్గా ఉండి ఆరేళ్ళు డైరెక్టర్గా ఉండి ఆయనకు రెండు వేల పదిలో పెద్ద వ్యాధి వచ్చి పంతొమ్మిది రోజులు వెంటిలేటర్ మీద ఉంటే మళ్ళీ ప్రసాదరావు గారే కాపాడి పదిహేను ఏళ్ళు బతికించింది ఆయన. ప్రసాదరావు గారి తర్వాత ఆయన గుండె పనిచేసిన విధానాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అందరూ తొందరగా పూలయ్యారు.
ఓ రవ్వల పిట్ట.